అరకెళ్ళ
వీడియో మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. మంచి మంచి వీడియోస్ ఉన్నాయి. మన Tribal Culture Village Life అనే యూట్యూబ్ ఛానల్ విజిట్ చేయండి.
కెవ్వు కేకే సాపరాయి కెవ్వు కేకే అంతే. వచ్చండి బాబు, లేట్ ఎందుకు? చూడండి నా వెనకాల ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. అమ్మో భయ భయ ఫోను చాలా చలిగా ఉందండి, అందుకని ఎవరు కూడా ఇక్కడ వాటర్లో దిగట్లేదు.
సబ్స్క్రైబ్.
ఈరోజు సాపరాయికి వచ్చాను. ఇక్కడ చూడండి, ఆనంద్ బావ విజన్ బై ఆనంద్ అనే యూట్యూబ్ ఛానల్ ఉంటుంది, ఒకసారి విజిట్ చేయండి బావ యూట్యూబ్ ఛానల్ కూడాను.
ఓకే,
అల్లం
అల్లం దొరుకుతుంది చూడండి, అల్లం పసుపు కూడా దొరుకుతుంది, పచ్చి పసుపు దొరుకుతుంది ఇక్కడ.
పసుపు కూడాను, పచ్చి పసుపు, పచ్చి పసుపు.
దీన్నే చీకులు అంటారు చూడండి, సూపర్.
ఎంతమ్మా ఎంతమ్మా అది? 20 రూపాయలా? ఓకే,
సో ఫ్రెండ్స్ ఇక్కడ చీకులు కూడా దొరుకుతాయి, 20 రూపీస్ అన్నమాట.
ఒకటి 20 రూపాయలంట. బాగున్నాయి, మంచిగా కావాల్సింది అక్క.
చేపలు కూడా ఉన్నాయండి ఇక్కడ చూడండి.
చేపలు కూడా ఉన్నాయి.
ఇదెంతమ్మా చేప? అది రొయ్య. రొయ్య ఎంత
ఇది రొయ్యలమ్మా అది?
చూపించు.
రొయ్యలు.
ఇది రెండు కూడా సేమేనా? 50?
ఇది 50 రూపాయలమ్మా ఇది కూడా. ఓకే ఓకే, బాగుంది.
కాస్ట్లీ, ఎందుకంటే లాంగ్ నుంచి తీసుకొస్తారు కదా.
అవునవును. చాపరా ఇదే ఎంట్రన్స్ అండి. లోపలికి వెళ్తున్నాం, ఇలాగే లోపలికి వెళ్ళాలి. అది కూడా టికెట్ కౌంటర్ కనబడుతుంది కదా, అక్కడ వెళ్ళి టికెట్ తీసుకుని వెళ్ళాలి. ఎంత టికెట్?
ఎంత ఉంది
టికెట్ 50 రూపాయలు. టికెట్ ఈచ్ వన్ 50 రూపాయలు.
పిల్లలకి?
పిల్లలకనా? 25. పిల్లలకి 25 రూపీస్ అండి. టికెట్ తీసుకుని లోపలికి వెళ్ళాలి. ఇదే ఎంట్రన్స్. ఇదిగో మన Sunny adventure life YouTube channel, మనోడు కూడా యూట్యూబరే.
Sunny adventure life. Hi friends,
చాపరాయిలో అయితే చాలా మంచిగా డెవలప్ చేస్తున్నారు అనమాట. ఇక్కడ మీరు చూడొచ్చు, గార్డెన్ అన్ని నీట్గా ఉంది.
చెప్తా.
చూడండి మొక్కలు కూడాను రీసెంట్గానే వేస్తారు, ఇంతకు ముందైతే లేదు. మంచిగా డెవలప్మెంట్ చేస్తున్నారు. మీరు అక్కడ చూసుకుంటే అక్కడ మీకు పెయింటింగ్ కూడా వేస్తున్నారు అనమాట. ఇంకా అన్ని రకాల మొక్కలు అయితే వేస్తారు. బాగుందండి, చాలా నీట్గా ఉంది. మీరు ఇక్కడ వస్తే మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేయవచ్చు. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు అటువైపు చూసుకున్నా కానీ చూడండి ఎంత బాగుందంటే చాలా బాగుంది అటువైపు. చూడండి ఇక్కడ డ్రెస్సింగ్ రూమ్స్ కూడా ఉన్నాయన్నమాట. బాయ్స్కి లేడీస్ కూడా ఉన్నాయండి. ఇక్కడ స్నానాలన్నీ చేసి ఎంజాయ్ చేస్తారు కదా, అవన్నీ అయిపోయిన తర్వాత ఇక్కడ మీకు డ్రెస్సింగ్ రూమ్స్ కూడా ఉన్నాయండి. ఇక్కడ డ్రెస్ చేంజ్ చేసుకోవచ్చు అనమాట. అలాగే ఇక్కడ వాష్రూమ్స్ కూడా ఉన్నాయి. మీకు అన్ని రకాల సదుపాయాలు అయితే ఉన్నాయన్నమాట ఇక్కడ వచ్చిన తర్వాత. దింసా ప్రోగ్రామ్స్ కూడా జరుగుతాయి. ఈ రోజు అయితే ప్రస్తుతానికి లేదు. ఇదండి ఈ స్టేజ్ మీదే దింసా కార్యక్రమాలన్నీ అవుతాయంట. చూసారు కదా ఎంత బాగుందో. ఎవరైనా చూడాలనుకుంటే అక్కడ కూర్చున్నారు కదా, ఆ పైనుండి కూర్చొని చూడొచ్చు అనమాట. చూసారా, బాగుంది, సూపర్.
ఇది అంత బాగా డెవలప్మెంట్ చేశారనమాట. మీరు అన్నీ చూడొచ్చు. ఇది గ్రామ పంచాయతీ పరిధిలోనే అప్పుడు ఇంతకుముందు వాళ్ళు తీసుకుని వాళ్ళు చేసుకునే వాళ్ళు చిన్న చిన్న డెవలప్మెంట్స్. ఇప్పుడైతే ఐటీడీఏ పూర్తి వాళ్ళు తీసుకుని ఐటీడీఏ నుంచే డెవలప్మెంట్ అయితే జరుగుతుంది. ఇప్పుడు ఎవరైనా రావాలనుకుంటే బాగుందండి, చాలా అంటే చాలా బాగుంది చాపరాయి జలపాతం.
చూడండి, చాపరాయి జలపాతానికి అయితే వచ్చాము విత్ ఇదిగో Sunny adventure life, vision by Anand, తర్వాత tribal culture village life.
Anand
So ఈ మూడు ఛానల్స్ కూడా ఒకసారి చూడండి, విజిట్ చేయండి.
విజిట్ చేయండి.
ఓకేనా?
చూడండి గార్డెన్ అయితే కొత్తగా వేస్తున్నారు అనమాట, బాగుంది, మంచి డెవలప్మెంట్ చేస్తున్నారు. చూడండి ఇక్కడ పెయింటింగ్ వర్క్లు జరుగుతున్నాయి అనమాట, మంచిగా చాలా బాగుంది చూడడానికి. ఇవి ఏటనేది, ఇది ఏంటి? మొదల, చెట్టు మొదల, చెట్టు మొదల ఈ రకంగా డెకరేషన్ చేశారనమాట. బాగుంది చూడడానికి, చాలా బాగుంది. చూసారు కదా ఇక్కడ ఈ విధంగా స్టెప్స్ కానీ అన్ని రకాల మంచి డెవలప్మెంట్ జరుగుతుంది, చాలా బాగుంది. ఈ లైట్స్ చూడండి ఎంత బాగున్నాయో. నైట్ పూట అయితే మీరు నైట్ పూట కూడా ఇక్కడ వచ్చి చూడొచ్చు అనమాట. చాలా అంటే చాలా బాగుంది. లైట్స్ చూడండి ఎంత బాగుంది, పక్క పక్కనే వేసారు లైట్స్. వ్యూ పాయింట్కి అయితే వచ్చాను, ఇక్కడ నుంచి మీకు మొత్తం అన్ని క్లియర్గా చూడొచ్చు. సరే కదా, మంచి వ్యూ అయితే ఉంది, చాలా బాగుంది అబ్బా, సూపర్. చాలా సినిమాలు కూడా తీస్తుంటారు. చూడండి ఇదే సాపరాయి, అక్కడ వెళ్ళాలి మనం. అక్కడ వెళ్ళిన తర్వాత మీకు అన్ని చూపిస్తాను. చూడండి పైన చెట్లు అన్నీ చాలా నీట్గా కనబడుతుంది. అలాగే ఈ వాతావరణంలోనే చాలా బాగుంది నాకైతే. ఓకే, అక్కడికి వెళ్ళిన తర్వాత చూద్దాం. ఈ ఆనంద్ బాబు అయితే వెళ్ళిపోతున్నారట, అరకు వెళ్ళాలి, అరకు వెళ్ళాలి.
బాయ్ ఫ్రెండ్స్. వీడియో మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. మంచి మంచి వీడియోస్ ఉన్నాయి. మన Tribal Culture Village Life అనే యూట్యూబ్ ఛానల్ విజిట్ చేయండి. చాలా మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, సపోర్ట్ చేయండి. మా బావదే channel. Okay, bye.
Okay, thank you, thank you బా.
హాయ్ ఫ్రెండ్స్, నా పేరు సన్నీ. అండ్ ఈరోజు అన్యతో ఫస్ట్ మీటింగ్ అనమాట ఇది. యాక్చువల్ చెప్పాలంటే మేము ఇంకా ఎప్పుడూ కలుసుకోలేదు, అనుకోకుండా కలిసాము అన్యతో.
అనుకోకుండా కలిసే ఉంది.
ఇదే ఫస్ట్ టైం. అండ్ అన్య వీడియోలో కూడా ఇదే ఫస్ట్ టైం అనుకుంటా కనిపించడం.
ఇదే ఫస్ట్ టైం.
మేమైతే అనుకోకుండా చాపరాయి దగ్గర వచ్చామండి. కొంచెం డెవలప్మెంట్ అయితే చేస్తున్నారు చాపరాయి. ముందున్న దానికంటే ఇప్పుడు చాలా బెటర్గా ఉంది, నాకైతే నచ్చింది. అండ్ ఇప్పుడు ఎవరన్నా చాపరాయిలో రావాలనుకుంటే రావచ్చండి, చాలా బాగుంటుంది. సో ప్లీజ్ అన్య ఛానల్ని చూసే ప్రతి ఒక్కరు కూడా ఒకసారి కింద కామెంట్ చేయండి. ఈ ప్లేస్ ఎంత బాగుంది అన్నది మీకు తెలుస్తుంది. ఒకవేళ ఎవరన్నా ఈ ప్లేస్ గురించి తెలియకపోతే, మ్యాక్సిమం అరకు చాపరాయి అంటే అందరికీ తెలుసు. ఒకవేళ తెలియకపోయినా అన్య ఛానల్లో కామెంట్ చేయండి, ఆయన చెప్తారు. సో Araku ఏంటిది Tribal culture village life అనమాట అన్నయ్య channel.
Tribal culture village life, Tribal culture village
So please like and subscribe చేసి సపోర్ట్ చేయండి అన్నయ్యకి. చాలామంది ఫాలోవర్స్ వస్తున్నారు అండ్ ఇంకా సపోర్ట్ అయితే చేయండి అన్నయ్యకి. మనమైతే ఇప్పుడు మా బ్యాక్గ్రౌండ్లో కనిపిస్తుంది చూడండి, వాటర్ అయితే వెళ్తుంది చాపరాయి, అక్కడ వెళ్దాం. అక్కడ వెళ్ళి ఫుల్ వీడియో మీకు చూపించడానికి ట్రై చేస్తాం.
మొత్తం చూపిస్తాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి, లైక్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ 4:30 అయింది, అందుకనే ఎవరు కూడా దిగట్లేదు వాటర్లో. అమ్మో భయ్యా భయ్యా ఫోను ఫోను భయ్యా ఫోను ఫోను. Okay okay okay. పడిపోయి చూస్తారు కదా, ఇక్కడ వచ్చినప్పుడు మాత్రం చాలా జాగ్రత్త రండి, జాగ్రత్త నడవాలి. ఎందుకంటే ఇది జారిపోతుంటుంది అనమాట, వాటర్ వెళ్తుంటుంది కదా, అందుకనే జారిపోతాయి. ఇవన్నీ జాగ్రత్త చూసుకోవాలి. చాలా చలిగా ఉందండి, అందుకని ఎవరు కూడా ఇక్కడ వాటర్లో దిగట్లేదు. లేక బాగుందబ్బా దాటడానికి. 4:30 అయింది కదా టైం అయితే, అందుకని ఎవరు కూడా ఇక్కడ లేరు. ఇక్కడ చాలామంది జారుకుంటూ ఆడుకుంటుంటారు అనమాట. చూడండి. ఏంటంటే చలికి తట్టుకోలేకపోతుంది. అదే కదా బాధ. కాదు కాదు.
ముందు
హలో ఫ్రెండ్స్, ఏం మాట్లాడినా వినపడదు మరి. మేము మాట్లాడిన ఎందుకు మాట్లాడిన ఒకటే, మాట్లాడిపోయిన ఒకటే. మొత్తానికి చాపరాయి జలపాతం అయితే ఎక్స్ప్లోర్ చేస్తేము అయిపోతుంది. Last final.
కాసేపు ఉంటే రిటర్న్ వెళ్ళిపోతాం.
కాసేపు ఉంటే వెళ్ళిపోతాం. టైం 5 అయింది, ఇప్పటికే చలి
చూడండి సన్లైట్ కూడా అక్కడ ఉంది, డౌన్ అవుతుంది. మాకు కూడా వెళ్ళిపోవడానికి టైం అయింది, సో మేము కూడా వెళ్ళిపోవచ్చు.
టైం అయింది.
మహా అయితే అరగంట ఉంటాం మేము.
మరి నువ్వే మాట్లాడాలి.